షిరిడి సాయిబాబా గారు నానా చందోర్కర్ భగవద్గీత చదువుతున్నప్పుడు ఒక శ్లోకం గురించి ప్రత్యేకంగా అడిగారండి. అయితే ఆ శ్లోకం ఏంటి, దానిలో ప్రతిపదానికి అర్థం తెలుసుకుందాము. అయితే బాబా గారు నానా చందోర్కర్కి ఆ శ్లోకం గురించి బాగా వివరంగా చెప్పారు. ఆ శ్లోకం ఏంటంటే, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శన. ప్రణిపాతేన ప్రణామం చేత, పరిప్రశ్నేన ప్రశ్నించుట చేత, సేవయా శుశ్రూష చేత, తత్ ఆ బ్రహ్మజ్ఞానాన్ని, విద్ధి తెలుసుకో, తత్వదర్శన తత్వవేత్తలైన, జ్ఞానిన జ్ఞానులు, తే నీకు, జ్ఞానం జ్ఞానాన్ని, ఉపదేక్ష్యంతి ఉపదేశిస్తారు. ప్రణామం చేసి ప్రశ్నించి పరిచర్య చేసి బ్రహ్మజ్ఞానాన్ని అర్థించు. తత్వద్రష్టలైన జ్ఞానులు నీకు ఆ బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించగలరు. అది ఈ శ్లోకానికి అర్థం అండి. అయితే మహాత్ములు బ్రహ్మజ్ఞానాన్ని పొందిన వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. నీవు రామభక్తుడు అయితే రాములు వారి ఆదేశం వచ్చిన తర్వాతే ఏ మహాత్ముడి దగ్గరికైనా వెళ్ళగలవు. అట్లాగే శివభక్తుడైనా సరే శివుడు ఆజ్ఞ అయితేనే వెళ్ళాలి. వెళ్ళి వాళ్ళు సేవ చేస్తే బాగుంటుంది. అట్లాగే అమ్మవారి భక్తుడైనా సరే, ఎందుకంటే రామకృష్ణ పరమహంస గారు కూడా కాళీమాతను సేవించిన అమ్మవారు తోతాపురి అనే జ్ఞాన్ని ఆశ్రయించమన్నప్పుడే ఆయన ఆ మహాత్ముడికి సేవ చేశారు. అట్లాగే శ్రీ గురు చరిత్ర శ్రద్ధగా పారాయణ చేసుకుంటే మనకి సద్గురుని సేవించుకునే సంస్కారం కనుక వచ్చినప్పుడు మనకు అర్హత ఉంది అని దత్తాత్రేయ స్వామి అనుకుంటే తప్పకుండా ఫలానా గురువుని ఆశ్రయించని స్వప్నంలో దత్తాత్రేయ స్వామి వారు చెబుతారండి. అందులో ఎటువంటి సందేహం లేదు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై.